హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. ఇంటికి గెస్ట్లు వచ్చినా లేదంటే ఏదైనా కాస్త స్పెషల్గా చేయాలన్నా అప్పటికప్పుడు ఒక కప్పు శనగపిండిలో ఇలా ఒక కప్పు గోధుమ పిండి కలిపి ఇలా సేవ్ చేసేయండి. చాలా క్రిస్పీగా చేసేసుకోవచ్చండి. ఈ సేవ్ని పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేస్తారు. ఇలా టీ టైం స్నాక్ అయినా మనం చేసి పెట్టేసామంటే చాలా ఇష్టంగా తినేస్తారు. మరి లేట్ చేయకుండా ఈ సేవ్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఒక కప్పు పైన పావు కప్పు వరకు శనగపిండిని, అలాగే 3/4 వంతు గోధుమ పిండిని వేసేసుకొని ఒక టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు వామును తీసేసుకుని ఇలా క్రష్ చేస్తూ ఇప్పుడు దీంట్లో వేసుకొని మొత్తం ఈ పిండిని ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా మనము అప్పటికప్పుడు ఇలా ఈజీగా ఒక కప్పు పిండిలో ఇలా గోధుమ పిండి కలిపేసి మనము సేవ్ చేసేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వేడివేడి నూనెను వేసేసి మొత్తం పిండికి అప్లై చేసేసుకుందాము. ఈ పిండి అనేది ఇలా బైండింగ్ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు వాటర్ని ఇలా వేసేసుకొని పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ సెమీ డఫా కాకుండా కొంచెం లూజ్గా ఉండేలాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్న విధంగా మనం నార్మల్గా మురుకులకు ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకొని ఇంకాస్త సున్నితంగా ఉండేలా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకుని దీన్ని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు కవర్ చేసేసి పక్కన పెట్టుకుందాము. అంతలోపు మనకి పిండి అనేది చక్కగా నానిపోతుంది. ఇప్పుడు దీన్ని కవర్ చేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనము ఈ సేవ్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇప్పుడు మురుకుల గొట్టంలోకి ఇలా చిన్న చిన్న హోల్స్ ఉన్న ఈ బిల్లని తీసేసుకుని మనం సెట్ చేసి తీసేసుకుందాము. అంతే అండి, ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము పిండి అనేది కూడా ఒక 10 నిమిషాల వరకు నానిపోయింది కదా. ఇప్పుడు చేతిని ఇలా నీళ్ళతో తడిపేసుకుని కొంచెం కొంచెంగా ఇలా వాటర్ని అప్లై చేసుకుంటూ ఇలా ముద్దలా చేసేసుకుని ఇప్పుడు మురుకుల గొట్టంలో వేసేసుకుని మరోవైపు ఈ సేవ్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఆయిల్ని వేడి చేసేసి ఇప్పుడు ఆయిల్ అనేది వేడైపోయాక ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకుని మనము ఇలా సేవ్ని వేసేసుకోవడమే. ఇలా మనము ప్రెస్ చేస్తున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఏమాత్రం మనం హై ఫ్లేమ్లో ఉంచినా అది త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా వేసిన వెంబటే కదపకుండా ఒక నిమిషం ఆగేసి ఇలా ఫ్రై అయిపోయాక మరోవైపున టర్న్ చేసుకుని చక్కగా ఇలా మనము సేవ్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా బ్యాటర్ని కూడా ఇలాగే మనం ప్రెస్ చేసి తీసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఈజీగా అప్పటికప్పుడు కప్పు గోధుమ పిండిలో కప్పు శనగపిండిని ఇలా యాడ్ చేసేసి మనము సేవ్ని ప్రిపేర్ చేసేయచ్చు. మరి ఎలా చేయాలో చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.